హాయ్, సెకండ్ టెస్ట్లో అయితే లంచ్ లోపే మన వాళ్ళు ఆల్అవుట్ చేశారండి. 55 పరుగులకి ఆల్అవుట్ అయిపోయారు సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్స్ అయితే. మనం ఏదైతే ఫస్ట్ టెస్ట్లో ఘోరంగా ఓడిపోయిన తర్వాత సెకండ్ మ్యాచ్ ఏదైతే ఈరోజు స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు టాస్ గెలిచి డైరెక్ట్గా బ్యాటింగ్ ఎంచుకున్నారు. సో మన కెప్టెన్ కూడా బ్యాటింగే చేద్దాం అనుకున్నాడు, కానీ అది మనకు అదృష్టం కలిసి వచ్చింది. టాస్ గెలవకపోవడం అనేది వాళ్ళు గెలిచి మరి బ్యాటింగ్ చేశారు. బ్యాటింగ్ చేసి దాదాపు 25 ఓవర్ల లోపే 23 ఓవర్లకే వాళ్ళు ఆల్అవుట్ చేసాం 55 పరుగులకి. దానిలో ఒక్కరు కూడా కనీసం 20 రన్స్ కూడా చేయలేదు, అందరూ కూడా సింగిల్ డిజిట్లో ఉన్నారు. ఒక కొత్త బ్యాట్స్మెన్ ఇద్దరు మాత్రమే ఒక 15 ఒక 12 స్కోర్ అయితే చేయడం చూసాం. ఇంకా సిరాజ్ అయితే మైండ్ బ్లోయింగ్ స్పెల్ వేసాడు. సిరాజ్ వచ్చేసి 15 పరుగులే ఇచ్చాడు, 6 వికెట్లు తీశాడు. అతను వేసిన లాంగ్ స్పెల్ వేసాడు. ఫస్ట్ నుంచి ఏదైతే 20 ఓవర్లు జరిగినాయో ఆ 20 ఓవర్లు కనీసం 9 ఓవర్లు అతనే వేసాడు, కంటిన్యూషన్ ఓవర్ వేసాడు. ఒక పక్కన బుమ్రా కొంచెం రెస్ట్ ఇచ్చినా ప్రసిద్ధ్ కృష్ణ వచ్చిండు, ఆ తర్వాత మధ్యలో వదలలేదు. కానీ ఆ తర్వాత మళ్ళీ ముఖేష్ కుమార్ని తీసుకొచ్చారు. ముఖేష్ కుమార్ కూడా లాస్ట్లో జస్ట్ 2 వికెట్లు, అసలు పరుగులేమి ఇవ్వలేదు. 2 ఓవర్లకి 2 వికెట్లు తీసి పరుగులేమి ఇవ్వలేదు. అతనికి కూడా ఒక రికార్డ్ అయితే ఉండబోతుంది ముఖేష్ కుమార్కి అయితే. ఒక మంచి స్పెల్. బుమ్రా కూడా ఒక 2 వికెట్లు వచ్చినాయి. ప్రసిద్ధ్ కృష్ణ 0 ఉంది. కానీ ఈరోజు బుమ్రా సిరాజ్ ఏదైతే స్టార్టింగ్ నుంచి ఆ స్పెల్ వేసారో ఎక్స్ట్రాడినరీగా వేసారండి. ఇంకా లంచ్ టైమే జరిగింది, ప్రస్తుతానికి లంచ్ అయింది, లంచ్ బ్రేక్ ఇచ్చారంతే. ఇంకా మిగతా సెషన్ చాలా ఉంది, ఇంకా 2 సెషన్ అంతా ఇండియా బ్యాటింగ్ చేయాలి. మరి ఇండియా ఎలా ఆడుతుందో చూడాలి, ఎందుకంటే ఇక్కడ బాల్ స్వీమ్ అవుతుంది, మూవ్ అవుతుంది, స్వింగ్ అవుతుంది. సిరాజ్ ఒక ఆట ఆడుకున్నాడు, వాళ్ళ బ్యాట్స్మెన్ అయితే ఎక్కడ కూడా కుదురుకోనిలేదు. ఫస్ట్ మ్యాచ్ హీరోగా నిలిచిన ఎల్గర్ అయితే త్వరగానే అవుట్ చేశారు అతన్ని అయితే. ఆ తర్వాత మార్కరం కానీ, మార్కరం తర్వాత వరుసగా ఎవరు బ్యాట్స్మెన్ నిలబడకుండా అయితే వాళ్ళని అయితే కంటిన్యూషన్గా అవుట్ చేసుకుంటూ వచ్చారు. ఒకనొక టైంలో 50 కూడా కష్టం అనిపించింది, కానీ అయితే 50 దాకా తీసుకెళ్లారు రన్స్ అయితే. ఓవరాల్గా అయితే ప్రస్తుతం మ్యాచ్ ఫస్ట్ సెషన్ జరిగింది. ఫస్ట్ సెషన్లో సిరాజ్ రికార్డు సృష్టించాడు, 6 వికెట్లు పడ్డాయి. అలానే ఆల్అవుట్ అయిపోయారు, ఒక్క సెషన్లో ఆల్అవుట్ అయిపోయారు. ఇది కూడా ఒక రికార్డే. సౌత్ ఆఫ్రికాని 55 పరుగులకి అతి తక్కువ స్కోర్కి ఆల్అవుట్ చేయగలిగాం. ఇంతకుముందు 74 పరుగులకి మనం ఇంతకుముందు నాగపూర్ మన ఇండియాలో ఆల్అవుట్ చేసాం, కానీ ఇక్కడ సౌత్ ఆఫ్రికాలోని సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్ అయితే 55 పరుగులకి ఆల్అవుట్ చేసాం. కొత్త రికార్డులు అయితే చాలా వచ్చినాయి ఈ సంవత్సరం. న్యూ ఇయర్ అంతా ఇంకా సిరాజ్ మయమైపోయింది. చూద్దాం న్యూ ఇయర్లో మరి ఏదైతే 2003 ఓటమితోటి మ్యాచ్ని ముగించామో 2024 మంచి మ్యాచ్ తోటి అయితే ఒక్క సెషన్లో వాళ్ళు ఆల్అవుట్ చేసి, అదే టెస్ట్ మ్యాచ్లో 55 పరుగులు ఆల్అవుట్ చేసి ఒక మంచి ప్రారంభం అయితే దొరికింది. చూద్దాం మరి నెక్స్ట్ 2 సెషన్లు ఉన్నాయి, మరి ఆ 2 సెషన్లు మన బ్యాట్స్మెన్స్ ఎలా ఆడతారు, ఎలా కుదురుకొని ఆడతారో చూద్దాం. కనీసం ఒక 200 టార్గెట్ ఇచ్చిన చాలు మ్యాచ్ మందే. 3 రోజుల్లో మ్యాచ్ ముగిసిపోద్ది, లేకుంటే 2 రోజులకి ముగిసినా ఆశ్చర్యపడిన అవసరం లేదు. రేపటికే మ్యాచ్ క్లోజ్ అయిపోద్దాం అనిపించేటట్టుగా ఉంది. చూద్దాం మరి ఏం జరగబోద్దో.
సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.